GVTV news. Prabuddha Bharat international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 213వ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా కందకట్ల సుదర్శన్ రెడ్డి, కంట్రోలర్, ఆర్టీసీ చెంగిచెర్ల డిపో ఇచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వీరమరణం పొందిన తిక్క సందీప్ ఫోటోకు పూలమాల వేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. కందకట్ల సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా కులమతాలకు అతీతంగా, లింగభేదం లేకుండా, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా వయోజనులైన ప్రతి ఒక్కరికి పాలకులను ఎన్నుకునే ఓటు హక్కును కల్పించిన మహోన్నతుడు. మీసాల రాజేష్ మాట్లాడుతూ భారత సైన్యంలో ధైర్యంగా సేవలందించి దేశం కోసం తన ప్రాణాలు అర్పించిన మా సోదరుడు తిక్క సందీప్కు గౌరవంగా స్మరిస్తున్నాము. అతని త్యాగం మాటల్లో చెప్పలేం. ఆయన సైనికుడిగా చూపిన శౌర్యం, సోదరునిగా ఇచ్చిన ప్రేమ ఎప్పటికీ మాతో ఉంటుంది. ప్రబుద్ధ భారత్ సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మేకలదాస్ అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం, బాలరాజ్, తల్కా రాములు, మీసాల రాజేష్ కుమార్, బోడు నర్సింగ్రావు, గంగారాం ఆంజనేయులు, B Ganesh Goud, E Jagadish, B Suresh Goud, Zaheeruddin, Rameswararao, T Krishnamraju, Venkateswarlu, C Nikhil, Vishnu, Lalit తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
213 వారాలుగా నిత్యం ప్రతి వారం అంబేద్కర్ విగ్రహానికి ఘట్కేసర్ మండలంలో పూలమాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు భారత రాజ్యాంగ పీఠికపై గంగాధర అంజీ గారిని ప్రమాణం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు,
ఆయన మొన్ననే కంట్రోలర్గా రిటైర్డ్ అయినాడు. ఒక నెల కూడా కాలే ఆయన రిటైర్డ్ అయ్యి. మరి ఆయన రావడానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి అంబేద్కర్ ధ్యానమాల కార్యక్రమం 213 సంవత్సరాలు వారాలుగా నిర్వహిస్తున్నాము. ఈ 13వ వారానికి సుదర్శన్ రెడ్డి గారు రావడం నాకు ఎంతో గర్వకారణం. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే మహనీయుల గురించి మరి
ఒక అంశాలు చెప్పి మీకు చెప్పదలుచుకున్నా. అంబేద్కర్ గారు ఆయన ముఖ్యంగా దళితుల కోసము, అట్టడుగు వర్గాల కోసము, అలాగే ఆనాడు ఉన్న ఉన్నత వర్గాల మీద పోరాటం చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎట్లా అమలు పరిచాడో ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఒకటే ఒకటి, ఎవరైతే ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఒక ఓసీలలో ఉన్న పేదలు కానీ.
వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్ బాలరాజు గారు, అంతా నా తోటి అంత సహచరులకు నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ కార్యక్రమం అయితే వీళ్ళు చేస్తున్నారన్న సంగతి నాకు కూడా గతంలో తెలుసు, కానీ నేను లోతుగా తెలుసుకోవాలి. అంటే నాకు రాత్రి మామ ఏమన్నాడంటే, మేకల దాస్ గారు, అరే మా అల్లుడా ఇట్లా రావాలి, ఒక కార్యక్రమం ఉన్నది, ఇట్లా మీరు చీఫ్ గెస్ట్గా రావాలి అని అంటే, నేను అంత పెద్దవాడిని కాదు మామ అది అని చెప్పి నేను అనడం జరిగింది. లేలే ఏముండదు, అట్లేం లేదు, అంబేద్కర్ యొక్క ఆశయాలను పబ్లిక్లో సామాన్య ప్రజలకు, మారుమూల గ్రామాలకు తెలియజేసే విధంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆ కార్యక్రమం 213 వారాలుగా నడుస్తూ ఉన్నది. మరి ఈ వారము మీరు వస్తే బాగుంటుంది అనగానే ఆయన ఆశయాలు తప్పకుండా నేను పాల్గొంటా, నేను వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను వచ్చినాను. నాకు ఈరోజు ఇంకా ఏ కార్యక్రమం ఈ ఆశయాలు అందరూ మన పెద్దలు చెప్పారు. ఆయన అంబేద్కర్ రాజ్యాంగం నిర్మాత. ఆయన ఎన్ని వివక్షతకు, ఎంత అన్యాయానికి గురి అయ్యి కూడా ఎంత ఉన్నత చదువు చదివి ఎంత పైకి వచ్చి రాజ్యాంగ నిర్మించినాడో అదంతా మన భారతీయులందరికీ తెలుసు. అది మన భారతదేశానికే గర్వకారణం. ఆయన ఆశయాలను ముందుకు ఏ విధంగా వీళ్ళు తీసుకుపోతూ మారుమూల గ్రామాలలో కానీ, ఇట్లా మారుమూల సామాన్య ప్రజలు కానీ తీసుకుపోయే కార్యక్రమాలు ఉన్నాయో నాకు ముందు చెప్పినట్లయితే నేను కూడా ముందు ముందు ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరితో పాలు పంచుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను.